నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఇప్పుడు ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కువగా ట్రెండ్ అవుతున్నటువంటి ఈ న్యూస్ ఏటంటే 30 రోజుల్లో 5,00,00,000 మనం సంపాదించుకోవచ్చు. ఎలా? అనేది చూసుకుంటే ఒక దారం తీసుకుంటున్న తాడు, అది పసుపు అవ్వచ్చు, ఎరుపు అవ్వచ్చు, నలుపు అవ్వచ్చు, ఏదైనా సరే చిన్న దారం తీసుకొని దానికి ఒక్కొక్క ముడికి ఒక్కొక్క కోటి రూపాయలు కావాలి, కోటి రూపాయలు కావాలని చెప్పి 5 ముడులు వేసుకొని, ఆ తాడుని మన చేతికి కట్టుకున్న తర్వాత ఒక 30 రోజుల్లో మనం అనుకున్నటువంటి డబ్బు సంపాదన అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఏదైనా సరే అభివృద్ధి చెందుతుంది. కుటుంబాల్లో కలహాలు పోతాయి అనేటి ఒక నానుడితోటి మొత్తం అందరూ కూడా ఉత్తరాది రాష్ట్రాల్లో ప్రతి ఇంట్లో కూడా కొన్ని లక్షల మంది ప్రతి ఒక్కరు కూడా ఏది వాళ్ళకి నచ్చిన రంగు తాడు తీసుకోవడం, ఒక ఊలు దారం లాంటి తాడు తీసుకోవడం, వాళ్ళు అనుకునేటువంటి మనసులోని ఏదో ఒక మాటను ఒక్కొక్క ముడేసుకుంటూ, ఒక్కొక్క ముడేసుకుంటూ, ఒక్కొక్క ముడేసుకుంటూ 5 ముడులు వేసుకోవడం, చేతికి కట్టుకోవడం జరుగుతుంది. దీని మీద మనం వాళ్ళని పూర్తిగా అడిగినప్పుడు అది మన కాసి కూడా అంటే మన సైడ్ కూడా చాలామంది సంకల్పం అంటే మన జీవితంలోని నేను ఏదైనా సరే సాధించగలను. అది డబ్బు విషయంలో అవ్వచ్చు, వ్యాపార విషయంలో అవ్వచ్చు, ఉద్యోగ విషయంలో అవ్వచ్చు. మనం ఎక్కువగా భగవంతుని మీద ఆధారపడతామండి. భగవంతుని యొక్క ఆశీస్సులు లేనిదే, దానికి తోడుగా మన కృషి అనేది లేకపోతే మన జీవితంలో ఏది సాధించుకోలేము. మరీ ముఖ్యంగా మనశ్శాంతంగా కూడా ఉండలేము. అందుకే మన కాసి ఎక్కువ మంది ఈ బాబాల్ని, సాధువుల కన్నా భగవంతుని ఎక్కువగా మనం కోరుకుంటాం, ఇష్టపడతాం. గుడికి ఎక్కువగా వెళ్తుంటాం. ఎందుకంటే మనం ఉదాహరణకి వెంకటేశ్వర స్వామినే చూసుకుందాం. మనం ఉదయం లెగిసి వెంకటేశ్వర స్వామిని ఆరాధించలేని కుటుంబం అంటూ ఏది ఉండదు. ఎందుకంటే మన జీవితంలో, మన కుటుంబంలోని ఆ వెంకటేశ్వర స్వామి ఎన్నో కోరికలు తీర్చారు. అది మనం భగవంతుని అడిగేటువంటి సంకల్ప బలం. తండ్రి భగవంతుడా, మాకు తిరుపతి వస్తాము, మాకు నా పిల్లల చదువు బాగా అయ్యేటట్టు చూడు తండ్రి. ఆ సంకల్పంతోటి మనం ప్రతిరోజు భగవంతుడికి ఆరాధించడంతోటి, పూజించడంతోటి, అలాగే పిల్లల యొక్క కృషితోటి వాళ్ళు అద్భుతంగా వాళ్ళు చదవడం గానీ, ఉద్యోగాలు సాధించుకోవడం గానీ, మంచి సంబంధాలొచ్చి మ్యారేజ్ జరగడం గానీ, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఎందుకంటే భగవంతుడికి, వెంకటేశ్వర స్వామికి మనకి ఉన్నటువంటి ఆ సంబంధం, ఆ భక్తి భావం, అతని మీద మనకున్నటువంటి అపారమైనటువంటి ప్రేమ, భక్తి.
ఇవన్నీ కూడా మనల్ని ఒక మంచి మార్గంలోకి తీసుకువెళ్ళడానికి, అలాగే మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా జరగడానికి కూడా ఆ భగవంతుడికి, మనకి ఉన్నటువంటి మధ్య ఉన్నటువంటి పూజ. ఇవి ఎక్కువగా మనం అందుకే వెంకటేశ్వర స్వామిని ఆరాధించుకోవడం. ఎందుకంటే మన పనులు 90% సక్సెస్ అవ్వడానికి. తండ్రి మీ దగ్గరికి రాలేకపోతున్నాము, ఎలాగైనా సరే రప్పించుకో తండ్రి అని మనం ఏ రోజైతే దండం పెట్టుకుంటామో, ఆ 30 రోజుల్లో మనకి ఎలాగో ఒకరి ద్వారానో, టికెట్లు అవ్వడమో, ఏదో ఒక రకంగా వెళ్ళడం, చక్కగా దర్శనం అయిపోవడం, ఇలా అనుకున్నానా లేదో ఆ తండ్రి మమ్మల్ని రప్పించుకున్నాడు, మమ్మల్ని తన దగ్గరికి రప్పించుకున్నాడని మనం ఎంతో పొంగిపోతుంటాం. అంటే ఇవన్నీ కూడా సంకల్పం. మన సంకల్ప బలం గట్టిగా ఉన్నట్లయితే మాత్రం మన జీవితంలో అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా మనం సక్సెస్ సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే దీనికి తోడుగా భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా. అందుకే ప్రతిరోజు కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు మనం చేసుకోవడానికి కారణం కూడా అదేనండి. ఎందుకంటే మన ఇంట్లో ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ఎప్పుడు చక్కగా హ్యాపీగా సంతోషంగా ఉండగలుగుతామో మీరు బాగా గమనించండి. ఒక్కరోజు మన ఇంట్లో గాని దీపం గాని వెలిగించకపోతే ఆ రోజంతా ఇల్లంతా కూడా ఏదో లోటుగా కనిపిస్తా ఉంటుంటది. మనం ఆ రోజు గాని ఏదైనా క్యాంపెళ్ళేసి ఒక 2, 3 రోజులు ఇంట్లోకి మనం దూరంగా ఉండి ఒకసారి మనం తలుపులు తీసి ఇంట్లోకి రాగానే మనకి ఏదో ఒక లోటు కనిపిస్తా ఉంటుంటది. అదే ఉదయాన్నే లెగిసి చక్కగా స్నానం చేసుకొని, ఆ వెంకటేశ్వర స్వామికి చక్కగా దీపం పెట్టుకొని, పూజ చేసుకొని, ఆరాధించుకొని, మన ఇల్లంతా ధూపం ఇచ్చుకొని, అతనికి ప్రసాదం చేసి పెట్టగానే ఆ రోజు మనశ్శాంతి అంతా కూడా ఎంత హాయిగా ఉంటుందండి. నిజంగా ఆ రోజంతా కూడా మనకి ఏ చెడు జరగకుండా ఇంట్లో అంతా కూడా మంచి వాతావరణం, గొడవలు లేకుండా, పిల్లలకి ఆరోగ్యం బాగుండడం, ఆ రోజంతా మనకి మనలో మనకే తెలియనటువంటి ఒక శక్తి అనేది ఏర్పడుతుంటది. అందుకే కదా మనం అంత భక్తులు ఆ భగవంతుడికి, ఆ వెంకటేశ్వర స్వామికి మనం అంత భక్తులం అయిపోతాం. అలాగే మనకి కష్టాలొచ్చినప్పుడు తండ్రి నాకు ఈ కష్టాలొచ్చాయి తీర్చవయ్యా అని మనం ఏ రోజైతే అతను తన పాదాల మీద పడిపోతామో, మనకి ఆ కష్టాలు ఎలాగొచ్చేవో అలాగే తొలగిపోతుంటాయి. ఇవన్నీ కూడా జీవితంలో మనం ప్రతీదీ చూస్తూ ఉన్నాం. అలాగే ఈ ఉత్తరాదిన వాళ్ళకున్నటువంటి సంకల్పం, నేను ఇది కట్టుకున్న తర్వాత నేను జీవితంలోనే నాకు ఆరోగ్యం బాగుండాలి, పిల్లలకి ఉద్యోగం రావాలి, నేను డబ్బు సంపాదించుకోవాలి, మంచి వ్యాపారం చేసుకోవాలి అనేటువంటి మనం ఒక తాడు అనుకుంటాం. కానీ ఆ తాడుతో పాటుగా వాళ్ళు మనసులోని సంకల్పం, వాళ్ళ ఇష్టదైవాన్ని వాళ్ళు ప్రార్థించుకుంటూ కూడా వాళ్ళు తాడుగాని కట్టుకున్నట్లయితే చేతికి, దాని వలన కూడా జీవితంలోని మనం ఎంతో సక్సెస్ అనేది సాధించుకోగలుగుతామండి. అలాగే మనం ఏదైనా మాలధారణ చేసుకున్నా, అది పసుపు రంగా, తెలుపు రంగా, నలుపు రంగా, ఎరుపా ఏ రంగు మాలైనా మీరు ధరించి, అది భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైన ప్రసాదంగా తీసుకొని, మనం నాకు ఈ మాల వేసుకున్న తర్వాత నేను మంచిగా, ధర్మంగా, న్యాయంగా నడుచుకుంటూ, ప్రతిరోజు కూడా ఎవరిని కష్టపెట్టకుండా, ఎవరిని మనసు బాధ పెట్టకుండా, నా జీవితాన్ని నేను చక్కగా నడుచుకుంటూ తీసుకువెళ్ళు భగవంతుడా అని చెప్పి మనం ఏ రోజైతే అనుకుంటామో, మన జీవితంలోని మనం సక్సెస్ సాధించుకోవడానికి, జీవితంలో విజయం సాధించుకోవడానికి, గొప్పగా బ్రతకడానికి కూడా మనకి ఆ భగవంతుని యొక్క సంకల్పం కూడా మనకి దొరుకుతుందండి. ఇంకా చాలా చాలా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాము. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.